అయిపోయింది మొబైల్. కొద్దిగా సెంటర్కు పెట్టేసుకో. వెరీ గుడ్, బాగానే ఉంది. రైటా, స్టార్టా? నమస్తే, welcome to news Adda Telugu. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు బీఆర్ఎస్ అంటే మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికలలో పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? అసలు జూబ్లీ హిల్స్ ఎన్నిక అటు congress కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఒక టార్గెట్గా పెట్టుకొని కదిలినట్టుగా మనకు కనిపించింది. ఎట్టకేలకు congress విజయం సాధించింది. కానీ ఈ నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఎలాంటి ప్రభావాన్ని తెలంగాణలో చూపించబోతుంది? అది బీఆర్ఎస్కు మరణ శాసనం కానున్నదా? congress పార్టీకి ఎటువంటి లాభాలను చేకూర్చబోతున్నది? ఈ పరిణామాల నేపథ్యంలోనే గవర్నర్ ఏదైతే ఈ ఫార్ములా కార్ రేస్ కేసు ఉందో గవర్నర్ ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఖచ్చితంగా కేటీఆర్ను విచారించండి అని చెప్పేసి ఆమోద ముద్ర వేయడం జరిగింది. మరి కేటిఆర్ అరెస్ట్ అవుతాడా? రేపు రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఉంటుందా, కనుమరుగవుతుందా? చూద్దాం. big debate ఈరోజు మనతో మాట్లాడడానికి, ఈ బిగ్ డిబేట్లో పాల్గొనడానికి వరంగల్ నుంచి congress party నాయకుడు రాజనాల శ్రీహరి లైన్లో ఉన్నారు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ నాయకుడు గంటా రవికుమార్ గారు కూడా మనతో పాటు లైన్లో ఉన్నారు. నమస్తే రవికుమార్ గారు, నమస్తే రాజనాల శ్రీహరి గారు. కొద్ది క్షణాల్లో సీనియర్ జర్నలిస్టు మనకు తోడు కాబోతున్నాడు.
నమస్కారం.
ముందుగా చెప్పండి గంటా రవికుమార్ గారు, చెప్పండి, రేపు రానున్న రోజులలో బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉండబోతుంది అని మీరు అనుకుంటున్నారు?
ఎప్పుడైతే trs party BRS పార్టీగా పేరు మార్చుకున్నదో ఆ రోజే తెలంగాణ ప్రజల హృదయాలకెళ్ళి విఆర్ఎస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇటీవల ఎన్నికలలో చూసుకుంటే హైదరాబాద్లో గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఉన్న మెజార్టీ ఓట్ల కన్నా చాలా తక్కువగా పడిపోవడం, మనం జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో వాళ్ళ స్థానిక ఓట్ బ్యాంక్ ఉన్న ఏరియాలో వాళ్ళు ఓడిపోవడం జరిగింది. వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాన్ని కూడా వాళ్ళు దక్కించుకోలేకపోయారు. ప్రజలు ఆ కుటుంబ పార్టీ, ఆ కుటుంబం మొత్తం ఏ విధంగా అవినీతి తెలంగాణ రాష్ట్రంలో చేసింది అనేది ప్రజలు నమ్మారు. అందుకే అసెంబ్లీ ఎన్నికలలో ఆ పార్టీకి గుణపాఠం చెప్పారు. అదే నిజమని ఈరోజు ఆ కుటుంబంలోకి వెళ్ళి ఒక ఆడపడుచు వచ్చి ఈ kcr దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి వచ్చిన తర్వాత మొత్తం కూడా డబ్బుల సంపాదన, కాళేశ్వరం పేరుతోని లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి ఆయన బయటికి వచ్చి చెప్పడం జరుగుతుంది.
అంటే భవిష్యత్తులో కూడా ఇక కనుమరుగయ్యే ప్రమాదం ఉంది.
అది క్రాస్ అయిపోతుంది. అంటే రేపు రానున్న రోజులలో బీఆర్ఎస్ అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల ఎఫెక్టు బీఆర్ఎస్కు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎఫెక్ట్ పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయని అనుకోవచ్చా రవికుమార్ గారు? సో అంటే లైన్ కొంత బిజీగా వస్తున్నట్టుగా కనిపిస్తున్నది. రాజనాల శ్రీహరి గారు చెప్పండి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల తర్వాత భారత రాష్ట్ర సమితి పరిస్థితి ఎలా ఉండబోతుంది అని మనం అనుకోవచ్చు? ఇప్పుడైతే congress party అక్కడ విజయం సాధించింది, రేపు రానున్న రోజుల్లో brs party పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే trs party కొంత చల్లబడ్డట్టుగానే కనబడుతుంది. అయినప్పటికీ నా యొక్క 35 సంవత్సరాల రాజకీయ అనుభవంతో నేను చెప్తున్నా, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు. టీఆర్ఎస్ పార్టీని మనం అంత చిన్న అంచనా వేయడానికి వీల్లేదు. పార్టీ పుట్టగతులు ఉండవు, దానికి మరొక జన్మ లేదు, పార్టీ పని అయిపోయింది అనుకుంటే మాత్రం తప్పు. అయినప్పటికీ కూడా మేము congress వాళ్ళం ఎప్పటికప్పుడు కట్టడి చేస్తూనే ఉంటున్నాము. ఇప్పుడు ఉదాహరణకు ఛాలెంజ్ చేసి మొన్న బై ఎలక్షన్లో మేము మరి బంపర్ మ్యాట్తోని జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలవడం జరిగింది. రేపు మళ్ళీ ఒక 2 ఎలక్షన్స్ రాబోతున్నాయి, అందులో కూడా బంపర్ మెజార్టీతోనే మళ్ళీ 2 గెలుస్తా. ఇప్పుడు మేము అన్నట్టుగానే మా cm revanth reddy గారు చెప్పారు, బీజేపీకి డిపాజిట్ దక్కనేనని మా పీసీ అధ్యక్షులు వారు చెప్పారు. అన్న విధంగానే బీజేపీ కూడా డిపాజిట్ దక్కనేలే. మేము బీజేపీకి మళ్ళీ 2 సీట్లు కూడా బీజేపీకి డిపాజిట్ రాదు. తెలంగాణలో bjp party అనేది అంతమయ్యే పరిస్థితిలో ఉంది. ఇంకోటి, మాకు congress పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి మధ్యన పోటీ ఇప్పుడే ఉంటుంది పోటీ, రేపు జరగబోయే ఎలక్షన్లో పోటీ మాకు టీఆర్ఎస్కే ఉంటుంది. అయినప్పటికీ మేము టీఆర్ఎస్ పార్టీని చిన్న అంచనా వేయడం లేదు, మాకు టీఆర్ఎస్కే పోటీ ఉంటుంది. తప్పకుండా టీఆర్ఎస్ పార్టీని అంతం చేయడానికి మా revanth reddy గారు కంకణం కట్టుకున్నారు, మా మహేష్ కుమార్ గారు కంకణం కట్టుకున్నారు. వారి వెనుకనే మేము అందరం ఫాలో అయ్యి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీని మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయిలో వరకు కూడా ఎక్కడ కార్యకర్తలు ఉండకుండా వాళ్ళ సభ్యత్వాలు లేకుండా చేసే ఆలోచనలే మేము ఉన్నాం. అదే పనిగా మేము టీఆర్ఎస్ అంతం చేయడానికే ఉన్నాం.
పరిస్థితులలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోగానే ఇప్పుడు మళ్ళీ ఈ ఫార్ములా కార్ రేస్ కేసుకు సంబంధించి మళ్ళీ తెరపైకి వచ్చింది. ఈ కేసులో కరెక్ట్ కేటిఆర్ అరెస్ట్ అవుతాడు అని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు కేటిఆర్ అరెస్ట్ అయితే అరెస్ట్ అవుతారు, తప్పే. ఇప్పుడు ఒకటే చెప్తున్నా, గతంలో ఇందిరాగాంధీ లాంటిది కూడా తప్పు చేసిందని ఉద్దేశంగా జైలుకి పెట్టిన రోజులు ఉన్నాయి. ఎంతటి వారైనా కానీ తప్పు చేస్తే భారత రాజ్యాంగం ప్రకారం శిక్షించబడాల్సిందే, అందులో ఎటువంటి తప్పు లేదు, శిక్షించబడతాడు. కేటిఆర్ గారు అందుకెళ్ళి బయటపడే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు గతంలో ఎలక్షన్ అని ఒక పిటిషన్ పెట్టుకుంటే గవర్నర్ కొంత సమయం జరిగింది. ఇప్పుడు ఆ సమయాన్ని కూడా తీసేసి అదే వాళ్ళకి విచారించండి ఎంక్వైరీ కూడా గవర్నర్ గారు ఆమోదం తెలిపింది కదా. అటువంటప్పుడు ఇంకెక్కడ ఉంటుంది? ఇక వెళ్ళాల్సిందే. ఎవరైనా తప్పు, ఎవరు కానీ తప్పు చేస్తే వారు శిక్షించబడాల్సిందే, అందులో ఎటువంటి ఆప్షన్లు ఉండవు. ఎంతటి నాయకుడు తప్పదు శిక్ష. మీ వాయిస్ వినబడడం లేదు, మళ్ళీ ఒకసారి చెప్పండి, వినలేదు.
చేస్తే పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
టిఆర్ఎస్ పరిస్థితి ఒక ప్రాంతీయ పార్టీలు గతంలో మనం చూసుకుంటే ఒక ఇండిపెండెన్స్ ముందు నుంచి చూసుకుంటే రెండే పార్టీలు ఉండేది, జనతా పార్టీ ఉండేది, భారతీయ జనతా పార్టీ, తర్వాత ఈ congress party. ఈ ప్రాంతీయ పార్టీలు అన్ని చిన్న చిన్న పార్టీలు వస్తే పోతూనే ఉంటాయి. విన్నారా? తెలుగుదేశం పార్టీ వచ్చింది పోయింది, ఇప్పుడు trs party వస్తే పోతారు, ఇంకో పార్టీ వస్తాయి. ఇవన్నీ ప్రాంతీయ పార్టీ, చిన్న పార్టీ. చిన్న పార్టీలను మనం పెద్ద భూతద్దాలు చూడాల్సిన అవసరం లేదు. మాకైనా చాలా లైట్ trs party అన్నా లైట్, మాకు bjp party ప్రాంతీయ పార్టీ కానప్పటికీ bjp party మతతత్వ పార్టీ కానీ దానికి మాకు తెలంగాణలో ముఖ్యంగా ఎవరు కూడా దాన్ని పార్టీని ఎంకరేజ్ చేయరు ప్రజలు. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నైతే ఏ ఎలక్షన్లో పోయినా కానీ డబ్బులతోనే, కేంద్ర బలంతో, కేంద్రం ఒత్తిళ్లతోనే వాళ్ళు కొన్ని స్థానాలు అధికారం చేకూర్చుకోవడం జరిగింది. అదే వంతుగా గత ప్రభుత్వంలో చూసినప్పటికీ కూడా మరి ఇదే congress సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్లో కేటిఆర్ గారు 2 స్థానాలు, పాడేరు ఒకటి, మళ్ళీ ఒకటి నారాయణ రెండు ఎలక్షన్స్ కూడా వాళ్ళు రెండు ఎలక్షన్స్ కూడా మరి బలవంతంగా trs party కైవసం చేసుకోవడం జరిగింది. గతంలో ఇవాళ వాళ్ళు ఎమ్మెల్యేల ఫిరాయింపు అంటున్నారు. మరి గతంలో వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎమ్మెల్యేలు తీసుకుందో అది కూడా టీఆర్ఎస్ ఆలోచించాలి. తప్పులు చేసింది, ప్రజలకు తప్పులు అలవాటు చేసింది, ప్రజలకు అవినీతి, అసలు అవినీతి అంటే ఇట్లా నిరూపించి చూపించింది టీఆర్ఎస్ వాళ్ళు. కనుక వాళ్లకు తప్పదు శిక్ష, వాళ్ళు కూడా అనుభవించాల్సిందే. ప్రజలను ఎవరైతే బాధ పెడతారో, ప్రజల సొమ్ము ఎవరైతే తింటారో, ప్రజలను ఎవరైతే ఇబ్బంది పెడతారో అది ఎటువంటి పార్టీలు కానీ, జాతీయ పార్టీ కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ, ఏ పార్టీ కానీ వారికి పుట్టగతున్నటువంటి పార్టీలకు. అందులో భాగంగా trs party ఇవాళ లక్షల కోట్ల రూపాయలు కాజేసి అప్పుల తెలంగాణ తేవడం ఇది చాలా దురదృష్టకరం. అప్పుల తెలంగాణ నుంచి కొంచెం నెమ్మదిగా మన cm revanth reddy గారికి ఉన్న తెలివితేటలతో, వారికి ఉన్న అనుభవంతో తెలంగాణను కొంచెం ఇప్పటికే బండి గాడి ఎక్కుతుంది. దానికి అందరూ సహకరించాలి, ప్రతిపక్షాలు సహకరించాలి. చీటికి మాటికి revanth reddy గారిని అదో మాట్లాడడం, ఇదో మాట్లాడడం, నీకు మాటలు రావడం ఇవి చాలా తప్పు. ఇవన్నీ మానుకోవాలి. అన్ని పార్టీలు కూడా revanth reddy గారు సహకరించాలి. సహకరించినప్పుడు తెలంగాణ ముందుకెళ్తుంది. మన పక్క రాష్ట్రం చూసుకుంటే వారికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకుండా ఇవాళ అక్కడ ఉన్న పార్టీలతో కలిసి వాళ్ళు ఇలా ఒక ముందుకు వెళ్ళే పరిస్థితిలో కనపడుతుంది ఆంధ్ర. కనుక మనం కూడా దయచేసి ఏవైతే ప్రతిపక్షాలయో అవి సహకరించి కలిసి congress పార్టీతో వచ్చి ముందుకొచ్చి అభివృద్ధి చేసే విషయంలో అందరూ తోడ్పడి కృషి చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే నేను ఒకటే చెప్పేది, ఏ పార్టీలో కానీ ఏవైతే పథకాలు ఉంటాయో ఆ పథకాలు ఎలక్షన్ల రాగానే పథకాలే కాదు, కొన్ని పథకాలు కూడా తీసేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని పథకాలు చూస్తే వాస్తవానికి రాష్ట్రాలు అప్పులు వచ్చే పరిస్థితి కాబట్టి కేవలం నా యొక్క సజెషన్ ఏ పార్టీ కానీ జాతీయ పార్టీలకు లేదా ప్రాంతీయ పార్టీలకు ఇండియా వైజ్గా నేను ఒకటే చిన్నగా నా యొక్క మనవి సూచన, వైద్య విద్యం ఒక వృద్ధులకు మాత్రం ఒక మినహాయించి మిగతా ఏ పథకాలు కూడా తీసేసాల్సిన అవసరం ఉన్నది. ఈ పథకాల ద్వారా కొంతమంది ప్రజలు సోమరిపోతులు అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా రాష్ట్ర అప్పుల పాలే అవకాశం ఉంది. దాని ద్వారా ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండలేకపోతున్నారు. ఈ రోజు ప్రస్తుతం పరిస్థితిలో ఇప్పుడు ద్వారా ఢిల్లీ చూసుకుంటే పొల్యూషన్, అట్లా రేపు రాబోయే రోజుల్లో కూడా మరి హైదరాబాద్లో పొల్యూషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక అటువంటి ద్వారా లేనిపోయిన క్యాన్సర్ లాంటి కొత్త కొత్త జబ్బులు ఎదుర్కొనే పరిస్థితి, దానికి లక్షల రూపాయలు పెట్టలేక ప్రజలు అప్పులు తెచ్చి ప్రాణాలు పోతున్నాయి, వాళ్ళ ఆస్తులు పోతున్నాయి, వాళ్ళ సర్వస్వం వృధా అవుతుంది. కనుక మన ప్రతి పార్టీలో కూడా రాజకీయ పరంగా ఆలోచన చేసినప్పుడు మనం అన్ని పార్టీలు కలవాలి, అన్ని పార్టీలు ఏకం కానీ తెలంగాణ అభివృద్ధికి సహకరించాలి. నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఇది. అది బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ, ఇంకా ఏ పార్టీలు కానీ అన్ని పార్టీలు కూడా తెలంగాణ పరిస్థితి అప్పులో ఉన్నందుకు తెలంగాణ అభివృద్ధి రావాలి అంటే అన్ని పార్టీలు సహకరించింది కానీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అంటే బీఆర్ఎస్ అంటే రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో brs party పరిస్థితి ఎలా ఉండబోతుంది?
brs party ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాండి. ఇప్పుడు బై ఎలక్షన్ మనం జూబ్లీహిల్స్లో చూసినాం, 27,000 మెజార్టీ తక్కువ మెజార్టీ కాదు, బంపర్ మెజార్టీ. రేపు జరిగే దానం నాగేందర్ గారిది ఉన్నది, మన రేపు అక్కడ ఇంకో 2-3 ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు గన్పూర్ ఒకటి, ఈ 2 ఎలక్షన్స్ కూడా ఖచ్చితంగా మళ్ళీ congress కైవసం చేసుకోవడం గ్యారంటీ. ఎందుకంటే అక్కడ హైదరాబాద్లో అది ఎందుకు గెలిపించడం అయినా మేము టీఆర్ఎస్ను అనవసరంగా ఒక్క స్థానం కూడా congress తీయలేదని బాధపడి ఈరోజు ప్రజలు ఏకంగా వచ్చి ముందుకొచ్చి వారితో వారే స్వయంగా ఓట్లేసి మరి ఆడ ఒక బీసీ క్యాండిడేట్ నిలబెట్టిన బీసీ క్యాండిడేట్ గెలిపించడం జరిగింది. ఎందుకంటే స్థానికుడు ఒక 25 సంవత్సరాల నుంచి అక్కడ ప్రజలకు సంబంధాలని, కష్ట చదువుకున్న విద్యావంతుడు, మళ్ళీ అక్కడ ఇవన్నీ కలిసి వచ్చినాయి congress పార్టీకి. అందులో revanth reddy గారి యొక్క క్యాంపెయినింగ్, స్టార్ క్యాంపెయినింగ్ ప్రచారము, మరి ఏదైతే మేము ఇచ్చిన పథకాలు నెమ్మది నెమ్మదిగా అమలు చేయడంలో మేము ముందుకు రావడము, వాటిని ప్రజలు స్వీకరించడము, దాంతో బంపర్ మేడతో గెలిపడం. అదే రేపు జరగబోయే బై ఎలక్షన్లే కాదు, స్థానిక ఎలక్షన్లే కాదు, జెడ్పీటీసీ, ఎంపీటీ, సర్పంచ్ అన్ని ఎలక్షన్లో కూడా కైవసం చేసుకుంటుంది congress party. క్లీన్ స్వీప్, అందులో ఎటువంటి సందేహం లేదు, దాని గురించి ఆలోచన అవసరం లేదు. నేను ప్రతిపక్ష పార్టీలో చెప్తున్నా, ప్రాంతీయ పార్టీలో చెప్తున్నాను, దయచేసి జాతీయ పార్టీ చెప్తున్నాను, మీరు congress party అనేది అధికారం అనేది ఇంకొక 10 సంవత్సరాలు ఉంటుంది, మర్చిపోండి. రేపు స్థానికలు అన్ని congress party కైవసం చేసుకుంటుంది.
అంటే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు మనం? అంటే ఇక భారతీయ జనతా పార్టీ ఉనికిలో ఉండదా?
భారతీయ జనతా పార్టీ అనేది తెలంగాణలో ఉండదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి ఇంటర్నల్గా టైఅప్ అయ్యి వాళ్ళు ప్రచారం చేయకుండా ఎంపీలకు ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తేనే ఆ 8 సీట్లు రావడం జరిగింది. అది ప్రజలందరికీ తెలుసు. అప్పుడే అర్థమైపోయింది బీఆర్ఎస్ పార్టీ అనేది సపోర్ట్ చేస్తేనే బీజేపీ అనేది 8 సీట్లు రాగలిగిందని. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీకి సపోర్ట్ చేస్తే అప్పుడు ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి తప్ప, ఇప్పటి వరకు ఒంటరిగా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ congress party మీద పోటీ చేస్తే వారికి డిపాజిట్ కూడా రావు. ఈ రెండు మతతత్వ పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే రేపు బీఆర్ఎస్ కూడా పరిగెత్తించే ఆలోచనలో ప్రజలున్నారు కనుక వాళ్ళు కూడా గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ అనేది చరిష్మా తగ్గిపోతుంది రోజు రోజుకు. రేపు కేటిఆర్ జైలు పోతే ఆయన కూడా ఉండదు అనుకుంటాను. కానీ bjp party మాత్రం తెలంగాణలో ఎక్కడ లేదు. రేపు చూడండి, నేను చెప్తున్నా, రాబోయే రోజుల్లో రేపు బీజేపీ నుంచి అందరూ రేపు congress జెండా కిందకి వచ్చే ఆలోచనలు ఉన్నారు, congress గూటికి వచ్చే ఆలోచనలు చాలా మంది కూడా ఇంటర్నల్గా లోపల సీఎం గారిని, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారిని కలవడం జరుగుతుంది. కానీ వారికి మేమే ఇంకా అవకాశాలు ఇవ్వడం లేదు. చాలా వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేస్, చాలా వరకు వివిధ వివిధ క్యాడర్, సెకండ్ క్యాడర్ లీడర్స్ అంతా మరి వీరందరూ కూడా congress లో రావడానికి రెడీగా ఉన్నారు.
సో గంటా రవికుమార్ గారు కూడా మళ్ళీ జాయిన్ అయ్యారు. రవికుమార్ గారు చెప్పండి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ వర్సెస్ congress ఉండబోతుందా లేదా బీఆర్ఎస్ congress బీజేపీ మధ్యలో ట్రయాంగిల్ ఉండబోతుంది అనుకోవచ్చా?
క్షమించాలన్న సంపత్ భాయ్, నేను కొంచెం ట్రావెలింగ్ లో ఉండడం వల్ల సిగ్నల్స్ కట్ అవుతున్నాయి. ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీకి ఉన్న బీజేపీ మధ్యనే పోటీ ఉంటుంది. ఎందుకు అంటే రైతుల యొక్క గోస తాకే kcr గారు అధికారాన్ని కోల్పోవడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితి గ్రామాలలో లేదు. అదేవిధంగా గ్రామాల అభివృద్ధి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతున్నాయి అన్న విషయము ప్రతి ఒక్కరికి గ్రామంలో ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలోని నిధుల ద్వారానే ఈ రోజు గ్రామాలన్నింటిలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా పోటీ అనేది congress bjp party మధ్య.
ఓకే, సిగ్నల్ కట్ అయింది. శ్రీహరి అంటే రవికుమార్ ఏం చెప్తున్నాడంటే బీజేపీ congress మధ్యనే పోటీ ఉండబోతుంది అని చెప్పేసి చెబుతున్నాడు. కానీ మీరు దానికి విరుద్ధంగా కేవలం బీఆర్ఎస్ congress మధ్యనే ఉండబోతుందని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు విలేజ్లల్లో గ్రామాలల్లో ఇప్పుడే కాదు ఎప్పుడు bjp party అనేది ఉండదు. అర్బన్లలో బీజేపీకి కొంత మొగ్గు ఉంటుంది, కానీ గ్రామ స్థాయిలో వాళ్ళ క్యాడర్ కానీ వాళ్ళ సభ్యత్వాలు కానీ ఎక్కువ లేవు. కనుక నాకు తెలిసినంత వరకు అయితే మాకు పోటీ టీఆర్ఎస్ కానీ బీజేపీ అయితే కాదు. ఎందుకంటే గత ఎలక్షన్లో మీరు చూసినప్పుడు trs party అధికారం అంటే 10 సంవత్సరాలను చూసుకున్నప్పుడు చూస్తే మరి congress పార్టీ బీజేపీకి అధికారం టీఆర్ఎస్ బీజేపీ టీఆర్ఎస్ ఉన్నప్పటికీ బీజేపీ పోటీ చేయలేకపోయింది. ఎప్పటికీ కూడా congress పోటీ ఇచ్చింది. గత ఎలక్షన్ ఏవి కానీ మీరు ఇప్పుడు గతంలో ఉన్నంత చరిష్మా బీజేపీకి లేదు.
మాట్లాడే
కనుక మాకు టీఆర్ఎస్కు పోటీ అనుకుంటా, టీఆర్ఎస్ కూడా మాకు పెద్ద పోటీ కాదు. ఏదో డిపాజిట్ దక్కించుకోవడానికి మాత్రం టీఆర్ఎస్ పరుగులు పెడితే తప్ప గెలడానికి మాత్రం ఏ పార్టీ కూడా ఛాన్సెస్ లేవు.
అంటే బీఆర్ఎస్ నుంచి అయితే కవిత బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత మీరు ఒక మాట బీఆర్ఎస్కు అంటే బీఆర్ఎస్ సహకరించడం వల్లనే బీజేపీకి 8 పార్లమెంట్ సీట్లు వచ్చాయని చెప్పేసి చెప్తున్న పరిస్థితి మీరు చెప్పారు. కాబట్టి రవికుమార్ గారు చెప్పండి, బీఆర్ఎస్ సహకరించడం వల్లనే మీకు 8 పార్లమెంట్ సీట్లు వచ్చాయని చెప్పేసి శ్రీహరి అంటున్నాడు. దానిపైన మీ రెస్పాన్స్ ఏంటండి?
బీఆర్టీ bjp party తప్పు. ఎందుకు అంటే కేవలం 10 సంవత్సరాల అభివృద్ధిని తెలంగాణ రాష్ట్రంలో బీఆర్టీ యొక్క దోపిడీని చూసి ఈరోజు ఎంపీలను ప్రజలు స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేవలం నరేంద్ర మోడీ గారిని చూసి, బీజేపీ సిద్ధాంతాన్ని చూసి, ఒక జాతీయ భావం, దేశం యొక్క భద్రత విషయాల్లో నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని 8 ఎంపీ స్థానాలను తెలంగాణ ప్రజలు ఇవ్వడం జరిగింది. brs party కనుక సపోర్ట్ ఇస్తే మిగతా 8 congress వచ్చినాయి కూడా మరి బీజేపీకి రావాలి కదా. మరి bRS party 0, సారు సర్కారు 16 అనే నినాదంతో ఎంపీ ఎన్నికలలో పోయిండ్రు. మరి వాళ్ళు ఎన్నికలలో మరి అప్పుడే పోటీ లేకుండా వాళ్ళు బయట నుండే మరి మా సపోర్ట్ బీజేపీ, మరి దేశం బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉండాలని చెప్పి చేయాలి కదా. ప్రతిసారి కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి.
సో అంటే సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది రవికుమార్ గారిది. శ్రీ చెప్పండి, అంటే ఖచ్చితంగా మా పరిపాలన చూసే, నరేంద్ర మోదీ గారిని చూసే ఈ 8 సీట్లు గెలుచుకోగలిగాం, కానీ బీఆర్ఎస్ మాకు సహకరించలేదు అని చెప్పేసి రవికుమార్ చెప్తున్నారు.
నరేంద్ర మోడీ గారిని చూసి సీట్లు గెలిస్తే ఇప్పుడు మోడీ గారి చరిష్మా చూస్తే మన ఎందుకు డిపాజిట్ రాలే చెప్పండి? ఎందుకు డిపాజిట్ రాలే ఒకటే అడుగుతున్నా. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తానా, ఎక్కడన్నా గనక బీజేపీ నిలబడి ఇప్పుడు ఏ సీట్లన్నా వీళ్ళకి డిపాజిట్లు వస్తే దేనికనేది అనుకుంటా. వాళ్ళకి తెలుసు వాళ్ళ బీజేపీ పని అయిపోయింది, బీజేపీకి అవకాశాలు లేవు. బీజేపీ ప్రత్యామ్నాయం ఏంటంటే అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు చూడండి, ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పొత్తు, ఇక్కడ రేపు మొన్న ఇది బీహార్లో చూస్తే జేడీతో అంటే నితీష్ కుమార్తో ఇంకా చిన్న చిన్న పార్టీతో పొత్తులు పెట్టుకొని ఒంటరిగా పోటీ చేసేది దమ్ము ధైర్యం బీజేపీ ఎక్కడా లేదు. ఉదాహరణకు ఒంటరిగా పోటీ చేసేది మొన్న బంజారా హిల్స్లో ఒంటరిగా చేస్తే ఏమైంది, డిపాజిట్ రాలేదు. అంతే. ఊకే నరేంద్ర మోడీ గారి చరిష్మా ఢిల్లీ నుంచి తీసుకొచ్చి గల్లీ వరకు పెడితే అయితే కాని పనులు అవి. స్థానికంగా మీ క్యాడర్ ఏంది, స్థానికంగా మీ నాయకులు ఎవరు పని చేస్తున్నారు, స్థానికంగా ఇక్కడ వరకు పథకాలు అందుతున్నాయి, మీ సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఏడంతున్నాయి, congress పథకాలు ఎవరికి ఎక్కడ అందుతున్నాయి, ప్రజలు చూస్తున్నారు. చూసి దాని ద్వారా కదా మొన్న గెలిపించింది. అంత బంపర్ మెజార్టీ 27,000 వస్తుంది మెజార్టీ. విచ్చలవిడిగా ప్రచారం చేసింది టీఆర్ఎస్ వాళ్ళు, విచ్చలవిడిన ప్రచారం. టీఆర్ఎస్లో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, డబ్బు, సోషల్ మీడియా, పెద్ద పెద్ద కొత్త వినూత్నమైన రీతిలో ప్రచారాలు, స్క్రీన్లు పెట్టి చేసిండ్రు. మళ్ళీ బీజేపీకి బండి సంజయ్ కేంద్ర మంత్రి, మన కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ. ఒకటే చెప్తా, నిజంగా చరిష్మా ఉంటే కిషన్ రెడ్డికి అప్పుడు 67,000 వచ్చినాయి బంజారాహిల్స్లో. పార్లమెంట్ అప్పుడు 67,000 జూబ్లీహిల్స్ నుంచి, బంజారాహిల్స్ నుంచి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ఈయన కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన పార్లమెంట్కి 67,000 లీడ్ ఇచ్చిందండి. ఇక్కడ 67,000 ఓట్లు వచ్చినాయి. మరి అటువంటిది ఇలా ఏ 10,000 లోపే పరిమితం ఎందుకు అయింది నేను అడుగుతున్నా. నిజంగా అంత చరిష్మా ఉంటే ఒక కేంద్ర మంత్రి, ఒక ఎంపీ, ఆ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒక ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు తిరుగుతారు, ఇంకా మంత్రులు ఎమ్మెల్యేలు తిరుగుతారు. ఇంతమంది తిరిగి వాళ్ళకు డిపాజిట్ రావాలంటే దానికి అర్థమేం చెప్పండి మీరు, వేరేమద్దు, దాని ఒక్కటి కనుక వేరేమన్నా చెప్పండి.
అంటే ఇప్పుడు సో జూబ్లీ హిల్స్ ఎన్నిక తర్వాత ఇప్పుడు కేటిఆర్ అంశం పక్కన పెడితే, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో congress party విజయం సాధించిన తర్వాత సరే విజయోత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యం, కానీ బీఆర్ఎస్ పరిస్థితి మెరుగుపడుతుందా, దిగజారిపోతుందా?
ఇదంతా
వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఏది కానీ మనం చిన్న అంచనా ఏ పార్టీని వేయద్దు. ఎందుకంటే ఆల్టర్నేట్ పార్టీలు అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఏ రాష్ట్రంలో ఒక పార్టీకి ప్రత్యామ్నాయంగా ఇంకొక పార్టీ ఉండాల్సిందే. కనుక ఉంటేది అట్లా. ఆ పార్టీకి ప్రత్యామ్నాయంగా అంటే ఇప్పుడు మా ప్రత్యామ్నాయమైన పార్టీ టీఆర్ఎస్ కాబట్టి ఆ పార్టీకి రాబోయే రోజుల్లో వాటికి సరే మేము అనుకుంటున్నాం అయిపోయింది trs party, కానీ అయినప్పటికీ మేము దాన్ని చిన్న అంచనా వేయడానికి అవకాశం లేదు. చిన్న కర్ర దాన్ని చెప్పినట్టుగా చిన్న పెద్ద పామైన చిన్న పామైన పెద్ద కర్రతో కొట్టినట్టుగా చిన్న అంచనా వేయద్దు, దాన్ని పెద్ద ఎత్తునే మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అంత మేము ఏమో అయినప్పటికీ trs party మాకు నమ్మకం అది ఉండదని, టీఆర్ఎస్ పని అయిపోయింది అనుకుంటున్నాం. కానీ అనుకున్నదాన్ని మాత్రం ఎవరి ఇళ్ళ కార్యకర్త ఇళ్ళల్లో కూర్చోద్దు, దాన్ని పని పడాలి, దాన్ని ఎంబడబడాలి, దాన్ని కంప్లీట్ జీరో చేసే వరకు కూడా మరి congress party కార్యకర్తలు అందరూ వారి యొక్క శ్రమ, వారి కష్టం మాత్రం ఖచ్చితంగా చూపిస్తారు. ఈ trs party దాన్ని ఎప్పుడైతే బీఆర్ఎస్ మార్చుకున్నారో వారు దాంతో చరిష్మా పోయింది. అందులో ఆయన kcr గారు ప్రచారానికి రాకపోవడం, ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడం, మళ్ళీ కుటుంబ కలహాల్లో కవిత గారు బయటికి రావడం, అందులో సంతోష్ మరి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి వాళ్ళు ఏది వాళ్ళు ఆ స్కామ్లో కోట్ల రూపాయలు సంపాదించిన కవిత వారి మీద స్టేట్మెంట్ ఇవ్వడం, అది ఇవన్నీ వాస్తవాలు. వారికి సిఐడి విచారణ జరిపించాలని సొంత వాళ్ళ కుటుంబ సభ్యురాలు చెప్పడం, వాళ్ళ కుటుంబ కలహాలతోని కూడా పార్టీ నాడు సగం జీరో అయిపోవడం జరిగింది. కనుక ఇప్పుడు ప్రతి చూస్తే ఎక్కడ చూస్తే కూడా అందులో
అంటే మీరే అంటున్నారు కుటుంబ కలహాలతోటి, శ్రీహరి, ఇప్పుడు మీరే కుటుంబ కలహాలతోటి పార్టీ జీరో అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. మరి రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్కి ఎట్లా ప్రత్యామ్నాయం అవుతుంది బీఆర్ఎస్?
ప్రత్యామ్నాయం అంటే నేను ఏంటున్నానంటే ఇప్పుడు ఒకటే చెప్పిన, ఒక పార్టీకి ఆల్టర్నేట్గా ఇంకో పార్టీ కంపల్సరీ ఉండాల్సిందే, ఉంటుంది. అందులో భాగంగా టీఆర్ఎస్ ఉంటుంది అంతేగాని బీజేపీ మాత్రం ఉండదు, ఎంఐఎం కాదు, ఇక ఏ పార్టీలు కూడా ఉండవు భవిష్యత్తులో. రెండే మా కాంగ్రెస్ పార్టీకి పోటీ ఇచ్చే పార్టీ బీఆర్ఎస్ కానీ బీజేపీ అయితే కాదు. ఇది ముక్కుసూటిగా చెప్తున్నా, జరిగే పరిస్థితి అదే, ప్రజల్లో ఉన్నది అదే.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు కానీ రేపు బీజేపీ వస్తుందని అనుకోని మూర్ఖత్వంగా కనుక ఏదో మాకు కేంద్రంలో అధికారం ఉందని వాళ్ళు కేంద్రం నుంచి నిధులు లేకుండా కేంద్రం నుంచి ఒత్తిడి తెచ్చి కేంద్రం నుంచి అన్ని కేసులు పెట్టి అందరిని తీసుకొచ్చి లోపలేసి సిబిఐ కేసులు అవి అని చేసినా కానీ బీజేపీకి మాత్రం ఎవరు ఓటేరు. బీజేపీ పరిస్థితి దారుణంగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీ రేపు టీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే టీఆర్ఎస్ పార్టీకే డ్యామేజ్. ఈరోజు బీఆర్లో అదే పరిస్థితి అయింది, బీహార్లో అదే పరిస్థితి అయింది. మేము కనుక తేజస్వి యాదవ్తో పొత్తు పెట్టుకోకపోతే congress మెజార్టీ వచ్చేది. ఎప్పుడైతే అక్కడ మనం పొత్తు పెట్టుకున్నామో congress మెజార్టీ తక్కువ. అట్లే రేపు బీఆర్ఎస్తోని బీజేపీ పొత్తు పెట్టుకుంటే బీజేపీకి నష్టం కాదు, బీఆర్ఎస్కే నష్టం. కనుక ఒంటరి పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒంటరి పోటీతోనే అన్ని స్థానాలు సాధిస్తాం. రేపు బై ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్స్, ఇంకా ఏ ఎలక్షన్లో అన్ని కంపల్సరిగా బ్రహ్మాండమైన విజయం కేంద్రం ఎదురేస్తామని నేను చెప్తున్నా.
అంటే వచ్చే ఎన్నికల నాటికైతే బీఆర్ఎస్ ఉంటుంది అంటే మరి ఈ లోపే కేటీఆర్ను అరెస్ట్ చేస్తే,
ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తే అంటే kcr తప్పు చేస్తే జైలుకి పోవాల్సిందే, అందులో ఎవరు చట్టం తన పని తాను చేస్తుంది, అందులో ఎవరు అందరు
కేటీఆర్ను అరెస్ట్ చేస్తే పార్టీని ఎవరు కాపాడాలి?
ఆ పార్టీని ఎవరు కాపాడంటే పార్టీ పోతుంది, పార్టీ పోతుంది, ఎవరు కాపాడంటే పార్టీ పోతుంది. కానీ పార్టీ పోతుంది, brs party పోయినప్పటికీ చెప్తున్నా కదా, kcr జైలు పోయినప్పటికీ, trs party పోయినప్పటికీ, brs party పోయినప్పటికీ, కానీ మాకు ప్రత్యామ్నాయ పార్టీ మాత్రం బీఆర్ఎస్ కానీ బీజేపీ అయితే కాదు.
Okay, thank you Rajanala Srihari గారు, లైన్లోకి వచ్చి మాట్లాడినందుకు thank you, ధన్యవాదాలు.